అన్నిట్లో ఉంటుంది, మనిషిలో లేదు కొవ్వు. సరేలే అండి, మేము ఇవాళ ఆదివారం, నిన్న మా అబ్బాయి పుట్టినరోజు కదా, శనివారం కదా, తినరు కదా. మళ్ళీ రేపు సోమవారం కార్తీక మాసం స్టార్ట్ అవుతుంది, దీపావళి. ఇంకా ఇవాళ వండేస్తున్నాం అండి. చూడండి, పొడి మసాలా, ధనియాలు, యాలక్కాయలు, లవంగాయలు, బిర్యానీ మసాలా మొత్తం కలిపి వేపుకొని చక్కగా ఇలా పౌడర్ కొట్టుకున్నాం. కమ్మటి వాసన వస్తుంది. ఇదేమిటో తెలుసా? జీడిపప్పు నూక బాగా వేపుకొని పౌడర్ కొట్టాం. ఇది నూగులు కూడా వేపుకొని బాగా ఇలా పేస్ట్ లాగా అయిందిలే. కస్తూరి మేతి, కారం, ఉప్పు, అల్లం పేస్టు, టమాటా, ఉల్లిపాయ పేస్టు, ఆయిల్, పచ్చికారం అంటారు, గొడ్డు కారం అంటారు దీన్ని. ఇది వేస్తేనే కూర స్పైసీ. కూర అంతా కలుపుకొని పెట్టుకుందామండి. ఫస్ట్ చికెన్ వేసుకుందాం దీంట్లో. ఇంక ఈ కూరలో కాస్తంత కళ్ళుప్పు అన్ని కలిపి పెట్టుకుంటే బాగుండిద్దండి. జాగ్రత్తగా చూడండి, తర్వాత వేయలేదని అనబాకండి. కాస్త కారం, అల్లం పేస్టు, చేత్తో ఎత్తే నాకు వేసినట్టుండిద్దండి. కాస్త అల్లం పేస్టు, కాస్త పసుపు, పట్టుకో. తర్వాత ఇదిగో జీడిపప్పు నూకన్నానే వేపి పెట్టి, వేపే కదా, అదిగో అది. తర్వాత కాస్తంత నువ్వుల పేస్టు, ఉల్లిపాయలు, టమాటాలు పేస్ట్ వేసేసాము కదా. ఇవన్నీ వేసిన తర్వాత కాస్తంత నూనె. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని వీడియో తీయాలంటే ఎంత కష్టమో చూడండి ఫ్రెండ్స్. ఇందాక కస్తూరి మెత్తి వేయటం మర్చిపోయాను ఫ్రెండ్స్, వేసేస్తున్నా. ఇంకా అన్ని వేసేసి కొంచెం పొడి మసాలా వేయలేదండో, ఇగో ఘాటు కోసం, సువాసన కోసం పొడి మసాలా. పెరుగిటి అమ్మ కొద్దిగా పెరుగు కూడా కలిపేద్దాం ఒకసారి. పొడి మసాలా అండి. ఇక 2 నెలల దాకా తినడానికి లేదబ్బా, ఇక అయిపోయింది ఛాన్స్. అయ్యేసి కాస్తంత పెరుగు. ఇప్పుడు ఇదంతా కలిపేద్దాం. ఇలా కలపాలండి, బాగా కలుపుకొని ఇంకా కొత్తిమీర వేసేసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. ఉడుకుతుంది, లేట్ అయిపోయిందండోయ్. పొయ్యి మీద పెట్టేసుకొని ఉడకబెడదామండి కూర. అదిగో రెస్టారెంట్ స్టైల్లో రావాలంటే కొత్తిమీర, కరేపాకు కూడా వేయాలండి. కరేపాకు వేస్తే అప్పుడు రెస్టారెంట్ స్టైల్ చికెన్ లాగా వస్తుంది అన్నమాట. వండేటప్పుడు వేయాలి, ఉడికేటప్పుడు. ఇంకొంచెంసేపు ఉడకాలబ్బా.
కొంచెంసేపు ఉడికితే సరిపోయింది. ఇంకా 2 నెలలు దాకా మేము తినమండి. 2-3 నెలలు పట్టుద్దేమో తినటానికి. అదిగో ఇదిగో అనేసరికి. ఇలా వండితే టేస్టీగా ఉండిద్దండి. నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అండి. చివరి దాకా చూడండి ప్లీజ్ అండి. జయ గారు, ప్రసన్నక్క, ప్రేమ గారు, నెల్లూరు లక్ష్మి గారు, ఉదయలక్ష్మి గారు, లలితారెడ్డి అక్క, ప్రసన్న అక్క, శిల్ప గారు, అందరి పేర్లు చెప్తున్నానండి. చూడండి వీడియో. జయ గారు తప్పకుండా మీరైతే కామెంట్ బాగా పెడుతున్నారండి నాకు. భవానీ కుసుమ గారు మేడం మీరు కూడా చాలా బాగా చెప్తున్నారు. నాకు మీ వీడియోలు చాలా బాగా నచ్చుతున్నాయండి భవానీ కుసుమ గారు. సూపర్ ఉంది. ఉప్పు సరిపోయిందా? బాగుందా? అయిపోయిందండి కూర అయితే ఫైనల్గా. నూనె ఎక్కువ పోసాను అనుకోబాకండి, ఇట్ట గంటితో తిప్పితే ఏమో అమ్మయ్య. ఇంకా కూర తీసేసేసి కొద్దిగా అన్నం వండుకుంటే అయిపోయిందబ్బా. లాస్ట్ దాకా చూసి సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి అబ్బా ఫ్రెండ్స్ అందరు కలిసి. అమ్మయ్య, రకరకాలుగా వండుతారు, నేనైతే ఎలా వండుతా అండి. రెడీ అయిపోయింది. ఇంకా చూసారా, అయిపోయిందమ్మా.